ప్రేక్షకులు కొద్దిగా తాడవతలు నిల్చోండి. నర్మల రామకృష్ణ గారు శ్రీ లక్ష్మీ మణికంఠ శ్రీ 10,000 రూపాయలు. శివతేజ సీట్ సెంటర్ వెంట వెంకటేశ్వర రెడ్డి గారు 10,000 రూపాయలు. షేక్ ఆదా సాహెబ్ పాత ఇనుప సామాన్ కొట్టు 10,000 రూపాయలు. కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి తండ్రి యాగారెడ్డి గారు 10,000 రూపాయలు. ఏరువా థామస్ రెడ్డి గారు సన్నాఫ్ మర్రెడ్డి గారు 10,000 రూపాయలు. తుమ్మ నిర్మల జ్యోతి భర్త ఇన్నారెడ్డి గారు 10,000 రూపాయలు. శ్రీ సాయి వెంకటరామ జ్యువెలరీస్ 10,000 రూపాయలు. డాక్టర్ కంటే పవన్ కుమార్ గారు MBBS MD 10,000 రూపాయలు. దేవరశెట్టి దుష్యంత్ గారు 10,000 రూపాయలు. బొచ్చు రాఘవ్ గారు 10,000 రూపాయలు. పల్లె లక్ష్మారెడ్డి తండ్రి రంగారెడ్డి గారు 10,000 రూపాయలు. జక్కా కృష్ణ సాయి మణికంఠ నర్సరీ 7,000 రూపాయలు. శ్రీ వాసవి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ 7,000 రూపాయలు. కొమ్మారెడ్డి మర్రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు 7,000 రూపాయలు. కట్టమూరి ఆంజనేయులు హైదరాబాద్ 5,000 రూపాయలు. సలివెల్ల థామస్ రెడ్డి తండ్రి మర్రెడ్డి గారు 5,000 రూపాయలు. వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి గారు లెక్చరర్ 5,000 రూపాయలు. ఏరువ శివరెడ్డి గారు సన్నాఫ్ చిన్నపరెడ్డి గారు 5,000 రూపాయలు. శ్రీ కాళేశ్వర వెల్డింగ్ షాప్ గురువు రెడ్డి గారు 5,000 రూపాయలు.
చెప్పుకుండా డబ్బులు ఒక వారం అవుతురా, పందాలు అయిపోయినాక ఇస్తా.
సలివెల్లి థామస్ రెడ్డి తండ్రి మర్రెడ్డి గారు 5,000 రూపాయలు. దుగ్గుంపూడి మర్రెడ్డి తండ్రి శివరెడ్డి గారు 5,000 రూపాయలు. కొమ్మారెడ్డి రాయపరెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు 5,000 రూపాయలు. కొమ్మారెడ్డి రాయపరెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు 5,000 రూపాయలు. అంబటి రెడ్డి అండ్ తుమ్మా మర్రెడ్డి గారు బాబీ క్యాటరింగ్ 5,000 రూపాయలు. గొట్టం లక్ష్మిరెడ్డి గారు 5,000 రూపాయలు. శ్రీ విద్యా మెడికల్స్ పాషం కోటిరెడ్డి గారు 5,000 రూపాయలు. గాదె బాలరెడ్డి తండ్రి జోజిరెడ్డి గారు 5,000 రూపాయలు. గోలమారి జోసఫ్ రెడ్డి HP gas 5,000 రూపాయలు. చింతా వెంకటేశ్వర్లు ఫర్నిచర్ షాప్ 5,000 రూపాయలు. ఎస్ శివశంకర్ RMP 5,000 రూపాయలు. గాదె నాగిరెడ్డి గారు మెడికల్ షాప్ 5,000 రూపాయలు. కేవీ ప్రసాదరావు గారు 5,000 రూపాయలు. ఆలూరు కోటేశ్వరరావు గారు హర్ష పాలిక్లినిక్ 5,000 రూపాయలు. సింగారెడ్డి ప్రతాప్ రెడ్డి తండ్రి మర్రెడ్డి గారు 5,000 రూపాయలు. ఆహా లేడీస్ కార్నర్ సుబ్బారెడ్డి గారు 5,000 రూపాయలు. సాయి గణేష్ పాన్ బ్రోకర్స్ వెన్న రామకృష్ణారెడ్డి గారు 5,000 రూపాయలు. శ్రీ శ్రీనివాస మెడికల్స్ 5,000 రూపాయలు. కట్టాయి కమిషన్ ఏజెంట్ 5,000 రూపాయలు. నాగరాజు హోటల్ 5,000 రూపాయలు. అల్లం శివరెడ్డి గారి జ్ఞాపకార్థం అల్లం విజయ్ బాబురెడ్డి గారు 5,000 రూపాయలు. మదీనా ఆటోమొబైల్ షేక్ బాజీ గారు 5,000 రూపాయలు. మదీనా చికెన్స్ షేక్ కాదర్వలి 5,000 రూపాయలు. షేమూరి శ్రీనివాసరావు తండ్రి గురువు గారు 5,000 రూపాయలు. బత్తిని కోటేశ్వరరావు గారు 5,000 రూపాయలు. ఫాతి కూల్ డ్రింక్స్ మస్తాన్ 5,000 రూపాయలు. శ్రీ వెంకటేశ్వర చికెన్ సెంటర్ లాలు శంకర్ 5,000 రూపాయలు.
దొడ్డ ఇన్నారెడ్డి పాన్ షాప్ 5,000 రూపాయలు. దుర్గా భవానీ నర్సరీ తన్ని రంజీ గారు 5,000 రూపాయలు. సత్య చికెన్ సెంటర్ రంగారావు గారు 5,000 రూపాయలు. షేక్ మౌలాలి చికెన్ సెంటర్ 5,000 రూపాయలు. గుజ్జుల నాసర్ రెడ్డి 5,000 రూపాయలు. దుగ్గిపూడి బాలరెడ్డి తండ్రి శివరెడ్డి గారు 5,000 రూపాయలు. యాంపాటి ఫాతిమమ్మారెడ్డి 5,000 రూపాయలు. కొమ్మారెడ్డి ఇన్నారెడ్డి తండ్రి జోజిరెడ్డి గారు 5,000 రూపాయలు. తుమ్మ థామస్ రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు 5,000 రూపాయలు. అల్ల ఫాతిమా మేరీ భర్త కస్పారెడ్డి గారు 5,000 రూపాయలు.
జనాలు చూడాలంట.
దుగ్గిపూడి బాలరెడ్డి తండ్రి మర్రెడ్డి గారు 5,000 రూపాయలు. పరిమళ ఐజాక్ గోలి మాజీ సర్పంచ్ 5,000 రూపాయలు. సుతార్ కోటేశ్వరరావు చారి గారు 5,000 రూపాయలు. రైతు మిత్ర నర్సరీ పూజ రామయ్య గారు 5,000 రూపాయలు. ఏరో పెద్దరాయరెడ్డి జ్ఞాపకార్థం 5,000 రూపాయలు. తుమ్మా లూదిరెడ్డి మాస్టర్ 5,000 రూపాయలు. శెట్టిపాలి క్లినిక్ ఆర్ఎంపీ లక్ష్మయ్య గారు 5,000 రూపాయలు. కార్తికేయ చికెన్ సెంటర్ పి నాగరాజు గారు 5,000 రూపాయలు. గోకుల్ శంకర్ చికెన్ షాప్ 5,000 రూపాయలు. షేక్ బాలసాయిద చికెన్ షాప్ 5,000 రూపాయలు. బోయపాటి రాజారెడ్డి తండ్రి పెద్దశివరెడ్డి 5,000 రూపాయలు. ఎర్రరెడ్డి మరెడ్డి తండ్రి లూతిరెడ్డి గారు 5,000 రూపాయలు. గౌరీకృష్ణ 5,000 రూపాయలు. షేక్ సైదా ఇనుప సామాన్ కొట్టు 5,000 రూపాయలు. జేఎంజే నర్సరీ మూలరాయరెడ్డి గారు 5,000 రూపాయలు. ఏరో ఇన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి గారు 5,000 రూపాయలు. కేతినేని కోటేశ్వరరావు గారు ఆర్ఎంపీ 5,000 రూపాయలు. మల్లికార్జున ఏజెన్సీస్ 5,000 రూపాయలు. కట్టమూరి నాగేశ్వరరావు గారు 5,000 రూపాయలు. పేర్ల ముత్తయ్య గారు 5,000 రూపాయలు. ఎర్రారెడ్డి కస్పారెడ్డి గారు 3,000 రూపాయలు. వెంకటేశ్వరరావు జ్యువెలరీ సిగుటూరు శ్రీనివాసరెడ్డి గారు 3,000 రూపాయలు. కోరే వీరాంజనేయులు ల్యాబ్ 2,500. పమిడి గోపి లక్ష్మీ కీర్తన మెడికల్ షాప్ 2,500 రూపాయలు. లక్ష్మీప్రియ మెడికల్స్ 2,000. పెరుమాళ లక్ష్మణరావు గారు 2,000. శ్రీ వెంకటేశ్వర ఎస్ఎన్ఈపి ఆటో కన్వెన్షన్స్ 2,000 రూపాయలు. రాజు మటన్ షాప్ 2,000 రూపాయలు. వీరందరికీ ధన్యవాదాలు సహకరించినందుకు.
మేము కానొస్తావా లైట్లు కానొస్తాయా?
ఇంట్లో తాళం కూడా చూసిన, తాళం ఇంట్లో ఉంది, తాళం ఆడుంది ఆడబెట్టా.
బాబు ఇటు పక్క దిగొద్దు, పంతుందండి.
ఎంత బాగా ఎదుర్కొన్నారా చూసుకోమని నాకు అసలు బుద్ధి లేదు బాబా. కొద్ది టేస్ట్ కూడా చూడలే బాబా నేను. నేను టేస్ట్ కూడా చూడలే. తప్పది నమ్మకం ఇచ్చినప్పుడు ఇంకా పెట్ట అయినోడైనా బయట.
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. సింగమలై సింగం, కుడివైపు ఎలపటికిత్త సింగమలై, దాపటికిత్త సింగం జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ కోర్టులో వస్తున్నటువంటి వారేనండి జత యజమాని ఎల్లం సాంబశివరావు గారు.
కరెంట్ ఏఈ గారు మస్తానవలి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఒంగోలు జాతి పశుపోషక రైతు సంక్షేమ సంఘం జాయింట్ సెక్రటరీ గారు. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రెడీగా ఉండాలి.
తర్వాత జత వారు రెడీ అయ్యి రావాలండి. ఎందుకనగా ఇదే గ్రౌండ్ లో నైట్ మ్యూజికల్ నైట్ ఉంది కాబట్టి కమిటీ వారు సహకరించి జత తర్వాత జత త్వర త్వరగా రావాలండి.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో 9వ జతగా
వద్దాను మీకు ఎన్నిసార్లు చెప్పినా మీకు మాకు అడగకూడదు. తిన్నాను.
పెద్దోళ్ళని మొత్తం మంచి మాట్లాడు. నన్ను కట్టేసి మాకు
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా నీళ్లు కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత చల్లుకోండి.
సింగం సింగమలై. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలి. 11వ జత వారు రెడీగా ఉండాలి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సింగం సింగమలై.
మన ఈ రోజు ప్రదర్శనకు బండ బహుకరించిన వారు గాదె జోజిరెడ్డి గారు, మోహయ్య గారు, వారి కుమారులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు.
నా పేరు నాని బాయ్.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏందన్న ఇలా మ్యాచ్ ఏందన్నా?
కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పొలం పిల్ల
సింగం సింగమలై. జాన్పాడు సైదుల్ బాబా ఆశీస్సులతో ఎస్హెచ్ఎన్బి బుల్స్ దూదేకుల నజీర్ బాషా గారు, దూదేకుల సుబానీ గారు, ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ పిన్నిపోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఎందుకు అబ్బా నైట్ పూట
ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్నప్పుడే ఈ 2009 తెలియక చిన్నప్పుడు ఎన్నో పుట్టిందంటే ఈ రెండో సంవత్సరం ఆ సంవత్సరం ఎప్పుడైతే అప్పుడే చదువుతుంది. 2015 2010 అని చదువుతుంది.
ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ జతగా ఇంకా 3 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. వెంట వెంటనే తీసుకురావాలి. 10వ జత వారు బయలుదేరి రావాలి. 11వ జత వారు రెడీగా ఉండాలి.
మొన్నే బాబా 25 7.
ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
క్లారిటీ అంత.
ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత సింగం సింగమలై జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో 9వ జతగా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రెడీగా ఉండాలి, గేట్ దగ్గర రెడీగా ఉండాలండి. ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములో ఉన్నది, 10 నిమిషములో ఉన్నది.
తర్వాత జత రెడీగా ఉండాలండి.
శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సింగం సింగమలై.
తదుపరి జత వారు రావాలండి, త్వరగా రెడీ అయి రావాలి.
ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న, 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నల్లమ అనిమిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. ఈ రోజు కన్సలేషన్ బహుమతిగా 6,666 రూపాయలు ఇచ్చి ఉన్నారు. 6666.
అన్ని మీరు చూసుకుంటే మేమేం కావాలరా
కానుకమాత 175వ
మొన్న
తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ఈరోజు జూనియర్స్ విభాగంలో 12 జతలకు ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఎదురుగా పాట కచేరీ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రేపు తిరునాళ్ళ సందర్భంగా ప్రదర్శనలు జరపబడవు. ఎల్లుండి 3వ తేదీ ఉదయం మధ్యాహ్నం కూడా సీనియర్స్ విభాగానికి పెద్దబండ పోటీ నిర్వహించడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి.
జానేటి బాబాని కూడా
అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త కూడా మన ఈ పోటీలకు వస్తుంది. అందరూ కూడా వచ్చి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి.
డేవిడ్ అన్న ఏమో చూసుకొని
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీ నాన్న నేను ఆయన
శ్రీ కృష్ణవేణి ఆశీస్సులతో Vijayalakshmi Nandi బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింగం సింగమలై.
తర్వాత జత వారు రావాలండి.
యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రావాలండి. 5 నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. 10వ జత వారు రెడీగా ఉండాలి. సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. ప్రతి మిగిలినటువంటి ముగ్గురు రైతు సోదరులు కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది.
తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా 3వ తారీఖు జరుగు సీనియర్ విభాగంలో ప్రథమ బహుమతి ఇచ్చినటువంటి వారు 1,25,000 రూపాయలు Bala Vikas English medium school proprietor Allam Innareddy గారి వియంకులు ఏరువ ఇన్నారెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది.
ఈ ప్రదర్శనలో
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 89 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు.
చిట్ట చివరి జతగా మంచి జత ఉందండి. 12వ స్థానంలో ఉన్న జత, అది మంచి లీడింగ్ జత. ఆ ప్రదర్శన చూసి వెళ్ళిపోండి ప్రేక్షకులు. మంచి జత.
2 నిమిషములు ఉన్నది.
ఆ జత ప్రదర్శన అయిన తర్వాతనే ఈ స్థానాలన్నీ తారుమారవుతూ ఉంటాయి.
పాట కచేరీ,
ఆ ప్రదర్శన అయితేనే మనకి ఏది ఫస్ట్, ఏది సెకండ్, ఏది థర్డ్, ఏది ఫోర్త్ అని నిర్ణయం అవుతుంది.
ఆ తదుపరి
ఆ ప్రదర్శన దాకా తిలకించి పోండి.
పాట కచేరీ అండి. మన యూత్ వారు ఏర్పాటు చేసినటువంటి పాట కచేరీ కార్యక్రమం కూడా ఉంది. మంచి సాంస్కృతిక కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించాలి.
తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా నల్లపు హనిమిరెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
6వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగాలి. 89 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది.
కానుకమాత దేవాలయ 175వ వార్షికోత్సవ సందర్భంగా మ్యూజికల్ నైట్ జరుగుతున్నదనేది ఇదే గ్రౌండ్ లో, Saint Joseph high school ground లో సాయంత్రం 8:30 గంటలకి.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగాలి. 6వ స్థానంలో కొనసాగాలంటే 30 సెకండ్లు ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింగం సింగమలై. సమయము పూర్తయినది. క్యాండీ ట్రాక్టర్ రావాలి, త్వరగా జత రావాలండి.
మన ఈ ప్రదర్శన ఇంత బాగా జరగటానికి మన గరిడీ చెట్టు ఫెన్సింగ్ దాతలు కీర్తిశేషులు గాదె బాలజోజిరెడ్డి గారు మరియు గాదె శివరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి మరియు Fatima Vidyanikethan English medium Rentachintala correspondent Aero Pratap Reddy గారు మరియు డైరెక్టర్ ఏరో ఫాతిమా రెడ్డి గారు మనకి ఫెన్సింగ్ దాతలు ఇచ్చి ఉన్నారు. మన ఈ జాతికి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఏరో ఇన్నారెడ్డి గారిని మరియు నల్లప్ప హనుమరెడ్డి గారిని
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. సింగం సింగమలై జత లాగిన దూరము 2072 అడుగుల 8 అంగుళములు. 2072 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
రావాలంటే తర్వాత జత ఈ రోజు జరుగు జూనియర్ విభాగం.